హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రస్తుతం Pan India Star హీరోయిన్గా కొనసాగుతున్న Rashmika Mandanna తన కొత్త సినిమా the girl friend ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు. ఈ సందర్భంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తనలో దాగి ఉన్న ఓ అరుదైన, ఆశ్చర్యకరమైన టాలెంట్ను రష్మిక బయటపెట్టారు. ఆమె చెప్పిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సినీనటి Rashmika Mandanna ప్రస్తుతం Pan India Star హీరోయిన్గా ఇండస్ట్రీలో ఎంతో బిజీగా గడుపుతున్నారు. త్వరలోనే రష్మిక నటించిన the girlfriend సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలలో భాగంగా ఈమె నటుడు దీక్షిత్ శెట్టితో కలిసి ఒక ఇంటర్వ్యూ నిర్వహించారు. ఈ ఇంటర్వ్యూ సందర్భంగా సినిమాల గురించి అలాగే వ్యక్తిగత విషయాల గురించి ఇద్దరు ఎన్నో విషయాలను అభిమానులతో పంచుకున్నారు. ఈ ఇంటర్వ్యూ సందర్భంగా రష్మిక తనలో దాగి ఉన్న మరో టాలెంట్ కూడా బయటపెట్టారు. సాధారణంగా మనకి ఏదైనా పని లేకపోతే ఆ రోజు మొత్తం సరదాగా అందరితో సమయం గడపడం లేదంటే ఇష్టమైన సినిమాలు చూడటం, అది కాకపోతే నిద్రపోవడం వంటిది చేస్తుంటారు. కానీ రష్మిక మాత్రం తనకి ఏమీ పని లేకపోతే అలా సోఫాలో కూర్చొని సైలెంట్గా ఇంట్లో గోడలు, బయట ఆకాశాన్ని చూస్తూ రోజు మొత్తం గడుపుతానని, ఆ టాలెంట్ నాలో ఉంది అంటూ ఈ సందర్భంగా తెలియజేశారు. రోజంతా ఒకే చోట సైలెంట్గా కూర్చోవడం అంటే ఎంతో కష్టమైన పని అని చెప్పాలి. కానీ రష్మిక మాత్రం అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ, ఇంట్లో గోడలను చూస్తూ రోజంతా ఉండగలనని చెప్పడంతో అభిమానులు షాక్ అవ్వడమే కాకుండా నిజంగా గ్రేట్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక Deekshith Shetty మాత్రం తనకు షూటింగ్ వర్క్ లేకపోతే నిద్రపోతానని తెలిపారు. ఇక రష్మిక మాట్లాడుతూ తనకు టైం పాస్ కాకపోతే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తానని, అయితే అందులో రీల్స్ అలాంటివి తాను చూడను కానీ మోటివేషనల్ వీడియోస్ చూస్తానని రష్మిక వెల్లడించారు. ఇక ఫస్ట్ డే ఫస్ట్ షో చూసిన సినిమా ఏదైనా ఉందా అంటూ Deekshith Shetty ప్రశ్నించడంతో తాను కింగ్డమ్ సినిమాని ఫస్ట్ డే ఫస్ట్ షో చూశానని రష్మిక వెల్లడించడంతో ఈ వ్యాఖ్యలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక the girl friend cinema విషయానికి వస్తే ఈ సినిమాకు నటుడు Rahul Ravindran దర్శకత్వం వహించిన సంగతి తెలిసిందే. ధీరజ్ మొగిలినేని దర్శకత్వంలో గీత ఆర్ట్స్ సమర్పణలో ఈ సినిమా నవంబర్ ఏడో తేదీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ప్రేమకథ సినిమాగా ఈ చిత్రం విడుదల కాబోతుందని తెలుస్తుంది. ఇప్పటివరకు సినిమా నుంచి విడుదల చేసిన ట్రైలర్, టీజర్ అలాగే పాటలు కూడా సినిమా పట్ల మంచి అంచనాలను పెంచేశాయి. ఇక ఈ సినిమాలో రష్మికకు జోడిగా Deekshith Shetty హీరోగా నటించారు. ఇటీవల థామా సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో అద్భుతమైన విజయాన్ని అందుకున్న రష్మిక నవంబర్ ఏడున the girl friend సినిమాతో రాబోతున్నారు. మరి ఈ సినిమా ఎలాంటి సక్సెస్ అందిస్తుందో తెలియాల్సి ఉంది. రష్మిక తన గురించి చెప్పిన ఈ ఆసక్తికర విషయాలు అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. The girlfriend cinema promotions సమయంలో వెల్లడైన ఈ కొత్త కోణం ఆమె వ్యక్తిత్వాన్ని మరింత ప్రత్యేకంగా నిలబెట్టింది. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.